లూకా సువార్త ఎనిమిదో అధ్యాయం యాభై వచనంలో, ఇంటికి వచ్చినప్పుడు పేతురు, యోహాను, యాకోబు అను వారిని ఆ చిన్నదాని తల్లిదండ్రులను తప్ప మరెవరిని ఆయన లోపలికి రానియలేదు. నా ప్రశ్న, వీరు ముగ్గురిని పేతురు, యోహాను, యాకోబు ఎందుకు ఇంట్లోనికి రానిచ్చారు? మిగిలిన శిష్యులు వాళ్ళని ఎందుకు రాలేదు రానియలేదు? ఈ విషయం దేవుడు ఈ ముగ్గురికి మాత్రమే తెలియాలి, ఇంకెవరికి తెలియకూడదు అని దేవుడు ప్రత్యేకంగా వాళ్ళు ముగ్గురిని ఎందుకు ఇంట్లోకి పిలిచాడు? మిగిలిన శిష్యులు ఎందుకు పిలవలేదు? మళ్ళీ అది
ఇప్పుడు దేవుడు ఏదైనా చేస్తే నువ్వు ఎందుకు ఇలా చేశావు అని అంటే మరి ఇంకా ఏం చేసినా మనం అదే ప్రశ్న అడుగుతాం.
<laughs>
ఒక ఆయన అడిగాడు, దేవుడు ఆదామును మట్టితో ఎందుకు చేశాడని. ఎందుకు చేశాడంటే ఇనుముతో చేసినా కూడా అదే అడుగుతావు కాబట్టి మట్టితో చేశాడని చెప్పి.
<laughs>
ఇనుముతో చేస్తే ఇనుముతో ఎందుకు చేశాడు, బంగారంతో ఎందుకు చేయలేదంట. బంగారంతో చేస్తే బంగారం ఎందుకు, ఇంకా మంచిగా ప్లాటినంతో చేయొచ్చు కదా అంటాం. కాబట్టి ఏమి చేసినా మనం ఆయన అప్పుడు మరి అది ఎనిమిదో అధ్యాయం ఎన్నో వచనం బాబు, లూకా ఎనిమిది
లూకా ఎనిమిది యాభై.
ఇంటికి వచ్చినప్పుడు పేతురు, యోహాను, యోకా యాకోబు అను వారిని ఆ చిన్నదాని తల్లిదండ్రులు. ఇప్పుడు చనిపోయిన ఒక అమ్మాయిని లేపడానికి యేసు ప్రభు వారు వచ్చారు. చనిపోయిన అమ్మాయిని లేపడానికి యేసు ప్రభు వారు వచ్చినప్పుడు ఆ అమ్మాయి తల్లిదండ్రులు అయితే ఎసెన్షియల్, అవసరం. వాళ్ళు ఏడుస్తున్నారు, వాళ్ళని ఓదార్చాలి, ఆ పాపను బ్రతికించాలని, వాళ్ళనైతే తప్పదు. వాళ్ళు కాక పిలిచింది పేతురు, యాకోబు, యోహాను. ఈ ముగ్గురిని ఎందుకు అని అంటే మళ్ళీ ఈ ముగ్గురినే మరి రూపాంతర కొండ మీదకి కూడా తీసుకెళ్ళాడు. ఆయన శిష్యులలో అందరూ ఆయన దృష్టికి సమానులు కారు. ఈనాడు కూడా సంఘములో అందరూ ఆయన దృష్టికి సమానులు కారు. అందరూ దేవుని దృష్టికి సమానమే అనేది తప్పు. మొదటి నుండి మన పరిచర్యలో ఇదే చెప్తున్నాం మనం. కొన్ని విషయాల్లో సమానం, కానీ అందరికీ సమానమైన జ్ఞానాన్ని ఇవ్వడు, సమానమైన ప్రత్యక్షతని ఇవ్వడు, అందరినీ సమానమైన అంతస్తులో వాడుకోడు, అందరికీ సమానమైనటువంటి జ్ఞాన ఐశ్వర్యాన్ని ఇవ్వడు ఆయన. ఆయనకి ఇష్టలైన వారు, ఇప్పుడు దేవదూతలు చెప్తారు, భూమి మీద ఆయనకి ఇష్టలైన మనుషులకు సమాధానం కలుగును గాక యేసుప్రభు పుట్టినప్పుడు. అంటే ఇష్టలు కానోళ్ళు ఉన్నారుగా.
ఆ పన్నెండు మంది శిష్యులు యేసు ప్రేమించిన శిష్యుడు యోహాను, యేసు రొమ్మున తలవాల్చిన వాడు. అంటే మిగతా పదకొండుగురు మరి యేసు ప్రేమించిన వాళ్ళు కాదా?
ప్రేమించిన వాళ్ళే.
పదమూడో అధ్యాయంలోకి వచ్చేమో యోహాను సువార్త, లోకములో తన వారిని అంతముదనక యేసు ప్రేమించనని ఉంది. అదే యోహాను సువార్తలో మళ్ళీ చివరికి వచ్చి యేసు ప్రేమించిన శిష్యుడు అంటాడు. అందరినీ ప్రేమించాడు, యోహాను చాలా స్పెషల్. కనుక యేసు శిష్యుల్లో మూడు వరుసలు ఉన్నాయి. పన్నెండు మందిని ప్రేమించాడు, అదొక సర్కిల్. ముగ్గురిని కొంచెం ప్రత్యేకంగా ప్రేమించాడు, పేతురు, యాకోబు, యోహాను. ఇది సెకండ్ సర్కిల్, ఇన్నర్ సర్కిల్. యోహానును మరీ ప్రత్యేకంగా ప్రేమించాడు. ఆయన క్లోజర్ సర్కిలే కాదు, ఆయన గుండెల మీద ఉండేవాడు. దేవునికి అందరూ సమాన దూరంలో ఉండరు. ఇప్పుడు ఉన్న సంఘంలో కూడా భక్తులందరూ, విశ్వాసులందరూ దేవునితో సమానమైన రిలేషన్షిప్లో లేరు. భక్త సింగ్ గారి యొక్క అనుభవం వేరు దేవునితో, ముంగమూరు దేవదాసయ్య గారి అనుభవం వేరు. దేవునితో ముఖాముఖి మాట్లాడేవాడు ఆయన, ఒక మనిషి మనిషితో మాట్లాడినాడు. మరి మనకంత లేదు కదా అని అనుకుంటే మరి ఏం చేస్తాము? మనం అవుటర్ సర్కిల్లో ఉన్నాం, ఇన్నర్ సర్కిల్లో వాళ్ళు ఉన్నారు, కొంతమంది దేవుని గుండెల మీద ఉన్నారు. అలా అలాగే ఈ ముగ్గురిని ఆ టైంలో ఎలాగైతే ఏ ప్రిఫరెన్స్తోనైతే రూపాంతర కొండ మీదకి తీసుకెళ్ళాడు, అదే ప్రిఫరెన్స్తో ఈ పాపను లేపేటప్పుడు తీసుకెళ్ళాడు.
Okay okay sir.